హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి పధకం ద్వారా సంవత్సరానికి 18,000 ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం అయితే జరిగింది. మరి మనకి ఇప్పటికే సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ అయ్యాయండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలందరూ కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు ఈ సూపర్ 6 పథకాల ద్వారా. మరి కూటమి ప్రభుత్వం చెప్పినట్టుగానే అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకి ముఖ్యంగా ప్రాధాన్యతనిస్తూ మహిళల కోసం ప్రత్యేకంగా పథకాలను కేటాయించడం అయితే జరిగిందండి. మరి ఇందులో మనం ముఖ్యంగా చూసుకుంటే కనుక తల్లికి వందనం పథకం కానివ్వండి, అలాగే దీపం పథకం కింద ఫ్రీ గ్యాస్ సిలిండర్స్ కానివ్వండి, అదేవిధంగా మరి మనకి ఫ్రీ బస్ పథకం కానివ్వండి, ఈ మూడు అతి ముఖ్యమైన పథకాలను ఆల్రెడీ ప్రారంభించేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అయితే మరొక పథకాన్ని ఈ యొక్క పథకం ద్వారా మహిళలకు లబ్ధి చేకూరాలని చెప్పి ఈ పథకాన్ని కూడా త్వరలో ప్రారంభించాలి అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. మరి యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని నేను మీకు వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామా? మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఏపీలో ఉన్న మహిళలందరికీ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక పథకాలను తీసుకురావడం అయితే జరిగింది. ఈ పథకాలు మరి మనకి సూపర్ 6 పథకాల్లో భాగంగా తల్లికి వందనం పథకం ద్వారా సంవత్సరానికి 13,000 రూపాయలు మరి అర్హత ఉన్న ప్రతి విద్యార్థి యొక్క తల్లి ఖాతాలో జమ చేయడం అయితే జరిగిందనమాట. దీంతో పాటుగా అదేవిధంగా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ల పథకాన్ని కూడా తీసుకొచ్చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే ఈ పథకాల ద్వారా చాలామంది మహిళలు అయితే లబ్ధి పొందారండి. అదేవిధంగా మూడవ గ్యాస్ సిలిండర్ అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం అయితే కల్పించబోతోంది త్వరలో. దీంతో పాటుగా మరి మనకి ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఫ్రీ బస్సును కూడా ప్రారంభించేసింది. అధికారికంగా ఫ్రీ బస్సును ప్రారంభించిందండి. దీని ద్వారా మహిళలందరూ కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరి మనకి రోజు పనులకు వెళ్ళే వాళ్ళు కానివ్వండి, ఉద్యోగాలు చేసుకునే మహిళలు కానివ్వండి, ఇలాంటి వారికి ఈ పథకం ద్వారా ఎంతో చాలా వరకు లబ్ధి అయితే పొందుతుందన్నమాట. చాలామంది కార్మికులు ఉంటారండి, చాలామంది బయట పనులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఉద్యోగస్తులు ఉద్యోగం కోసం వేరే వేరే ఊర్లకు ప్రయాణం చేయవలసిన వాళ్ళు ఉంటారు. అదేవిధంగా కాలేజీ స్టూడెంట్స్ ఉంటారు కదా, మహిళలు కాలేజీ స్టూడెంట్స్ ఉంటారు. అలాంటి వారికి కూడా ఈ యొక్క పథకం ద్వారా చాలా అనేది లబ్ధి అనేది వస్తుందన్నమాట. దీంతో పాటుగా మరొక అతి ముఖ్యమైన పథకం స్త్రీనిధి పథకం, ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనమాట. ఈ యొక్క పథకం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి ఈ పథకాన్ని కూడా మరి మనకి ఆగస్టు 25 నుంచి కూడా ప్రారంభించాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుందన్నమాట.
మరి ఇప్పటికే మనకు సూపర్ 6 పథకాలు చాలా సూపర్ హిట్ అయ్యాయని చెప్పుకోవచ్చండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మేలు చేసే విధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మరి పథకాలను అయితే రూపొందించడం, మరి ఆ పథకాలు సక్రమంగా అమలవుతున్నాయా లేదా అని చెప్పి దగ్గరుండి పర్యవేక్షించడం కూడా జరుగుతుందన్నమాట. ఈ యొక్క సూపర్ 6 పథకాల్లో ప్రతి నెల మహిళకి 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చేటటువంటి పథకం ఆడబిడ్డ నిధి పథకం అనమాట. ఈ పథకాన్ని ప్రారంభించేందుకు ఏర్పాట్లు అయితే చేయమని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులకు ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. మరి యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక సార్లు అధికారులకు ఆదేశాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. మరి ఈ పథకాన్ని ప్రారంభించడానికి పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే మళ్ళీ ప్రారంభించాలని చెప్పి ఈ పథకాన్ని ఈ నెలలోనే ప్రారంభించేందుకు, అంటే ఈ నెలలోనే అప్లై చేసుకోమని చెప్పేసి తర్వాత మరి మనకు ప్రారంభించినటువంటి అధికారులు అయితే ఏర్పాట్లు అయితే చేయబోతున్నారండి. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి మహిళకి కూడా నెలకి 18,000 రూపాయల చొప్పున ఇస్తాము అని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా హామీ ఇచ్చారండి. కానీ మరి ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి వీరికి మాత్రమే అన్ని కులాల చెందిన మహిళలకు కాకుండా వీరికి మాత్రమే ఇస్తాము అని చెప్పి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. మరి దీని ద్వారా మనం ఈ విధంగా అయితే చూసుకుంటే కనుక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకము మరి అన్ని కులాల వాళ్ళకి ఇస్తారా, లేకపోతే కొంతమందికి ఇస్తారా, ఈ పథకానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, మనకి ఏ ఏ జిరాక్స్లు అనేవి మనకి దగ్గర పెట్టుకోవాలన్న విషయాన్ని మనం తెలుసుకుందామండి. మరి ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే కనుక మీ యొక్క సూపర్ 6 పథకాలను అమలు చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా ఏపీలో ఎవరైతే బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనార్టీ వర్గాలకు చెందిన మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఇంటి ఖర్చుల నిమిత్తం నెలకి 1500 రూపాయల చొప్పున ఇస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఇది నెల నెల ఇవ్వడం కంటే కూడా ఒకసారి 18,000 రూపాయలు అకౌంట్లో వేస్తే బాగుంటుందని చెప్పి గవర్నమెంటు మరి ఆలోచనలో ఉన్నట్టు కూడా తెలుస్తుందండి. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అయితే మనకి ఇంకా తెలియాల్సి ఉంది. అంటే మనకి 1500 ఇస్తారా, లేకపోతే ఒకేసారి 18,000 రూపాయలు అనేది ఇస్తారా అని చెప్పి మనం మనకి దీనికి సంబంధించినటువంటి కీలక సమాచారం అనేది మనకి ఇంకా రాలేదండి. ఇందులో ముఖ్యంగా కనుక మనం చూసుకుంటే ఇప్పటికే మహిళల కోసం 2 పథకాలను అమలు చేసిన కూటమి ప్రభుత్వం మరొక 2 పథకాలను అమలు చేసేందుకు సిద్ధంగా ఉన్నదని చెప్పిందనమాట. ఇప్పటికే అమలు చేసినటువంటి పథకాలు చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఎవరికైతే గ్యాస్ కలెక్షన్ ఉందో వారందరికీ కూడా ఇప్పటికే 3 ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని ప్రారంభించి ఆల్రెడీ సిలిండర్లు ఇవ్వడం కూడా జరిగింది. మరి ఇలా ఈ పథకాలతో పాటు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లులందరికీ కూడా తల్లికి వందనం పథకం ద్వారా ఎవరైతే స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలు ఉన్నారో అలాంటి తల్లులందరికీ కూడా సంవత్సరానికి 13,000 రూపాయల చొప్పున అకౌంట్లలో అయితే జమ చేసిందనమాట. అదేవిధంగా మరి మనకి తాజాగా రాష్ట్ర ప్రభుత్వం 15వ తేదీ నుంచి కూడా, ఆగస్టు 15వ తేదీ నుంచి కూడా మరి ఈ యొక్క ఫ్రీ బస్ పథకాన్ని కూడా ప్రారంభించేసిందండి. ఈ ఫ్రీ బస్ పథకం ద్వారా మహిళలందరూ కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారన్నమాట.
అదేవిధంగా ఇప్పటికే 3 పథకాలను అందుకున్న మహిళలందరూ కూడా ఇక ఈ యొక్క నాలుగో పథకాన్ని అందుకోవడానికి కూడా సిద్ధంగా ఉండమని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరి ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా మహిళకు 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయల చొప్పున ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ పథకం కోసమే రాష్ట్ర వ్యాప్తంగా ఉంటున్న మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయండి. ఎందుకంటే ఈ పథకం ద్వారా మహిళలకు ఒక భరోసా అనేది దొరుకుతుంది. మరి ఆర్థికంగా వారికి ఒక చేయూత అనేది కూడా లభిస్తుందనమాట. మరి గతంలో కూడా ఎన్నో పథకాలు ఇవ్వడం అయితే జరిగిందండి. గత ప్రభుత్వంలో కూడా ఆ పథకాలకు సంబంధించిన విధంగానే ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కులాల వాళ్ళకి కూడా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ఆయన నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. కానీ ఇప్పుడు మళ్ళీ కూడా ఈ పథకాన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు చెందిన వారికి మాత్రమే అమలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లుగా మనకి తెలుస్తుందండి. దీనిపైన పూర్తి స్థాయి అప్డేట్ అనేది రాలేదనమాట. ఇది రాగానే నేను మీకు వీడియో రూపంలో తెలియజేస్తానండి. అయితే 18 సంవత్సరంలో దాటి 59 సంవత్సరం లోపుగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా మరి ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేవి మీరు సిద్ధం చేసి పెట్టుకోవాలి. దీనిలో కనుక మనం ముఖ్యంగా చూసుకుంటే మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అదేవిధంగా మీ యొక్క ఏజ్ ధృవీకరించే సర్టిఫికేట్ ఒకటి, దీంతోపాటు income certificate, caste certificate, address proof, అంటే మీరు ఆంధ్రప్రదేశ్లోనే శాశ్వత నివాసితులే ఉన్నట్టుగా అడ్రస్ ప్రూఫ్ ఉండాలండి. అదేవిధంగా దీంతోపాటుగా మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉన్నారా లేదో కూడా చూసుకోవాలి. అంటే మనకి గతంలో సచివాలయం నుంచి ఉద్యోగస్తులు ఇంటింటికి వచ్చి ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది చేయడం అయితే జరిగిందండి. కొంతమందికి కొన్ని పొరపాట్ల వల్ల కుటుంబ సభ్యులు అందరి పేర్లు ఉన్నా ఒక్కొక్కరి పేరు నమోదు కాకపోవడం జరిగింది. అలాంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నా కానీ మీరు వెంటనే వాటిని రెక్టిఫై చేసుకుని ఒకసారి సచివాలయాల దగ్గరికి వెళ్ళి మరి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీరు నమోదై ఉన్నారా లేదా, మీ పేరు అనేది దాంట్లో యాడింగ్ అయి ఉందా లేదా అని చెప్పి ఒకసారి మీరు క్లియర్ అండ్ క్లారిటీగా తెలుసుకోవాలి. అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా అని చెప్పి చూసుకోవాలండి. బ్యాంక్ అకౌంట్కి దీంతో పాటుగా NPCI linking అనేది చేసుకోవాలన్నమాట. ఈ లింకింగ్ అనేది ఉంటేనే గవర్నమెంట్ డబ్బు రిలీజ్ చేయంగానే మన అకౌంట్లోకి డైరెక్ట్గా వచ్చి జమ అవడం అయితే జరుగుతుంది. అంటే మరి గవర్నమెంట్ ఎలాంటి మధ్యవర్తులు లేకుండా డైరెక్ట్గా గవర్నమెంట్ నుంచి అక్కడ డబ్బులు రిలీజ్ చేయంగానే డైరెక్ట్ నేరుగా వచ్చి మీ బ్యాంకు ఖాతాలో జమ అవడం జరుగుతుంది. మీకు ఈ విధంగా జమ అవ్వడం జరగాలంటే కనుక మీరు ఖచ్చితంగా NPCI linking అనేది చేసుకోవాలి. మీకు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉన్నా, బ్యాంకింగ్లో ఏ బ్యాంకులో అకౌంట్ ఉన్నా సరే మీరు తప్పనిసరిగా NPCI linking అనేది చేసుకోవాలి. అదేవిధంగా అతి ముఖ్యంగా చేసుకోవాల్సిన ఇంకొక పని ఏంటంటే ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేయించుకుని మీ యొక్క ఆధార్ కార్డుకి eKYC process అనేది కంప్లీట్ చేయాలి. అదేవిధంగా ఈ యొక్క eKYC అనేది బ్యాంక్ అకౌంట్ కూడా చేస్తారండి. మీరు అది కూడా చేసుకుని సిద్ధంగా ఉంచుకోవాలన్నమాట. ఈ విధంగా మీరు చేసుకొని సిద్ధంగా ఉండటం వల్ల ఎప్పుడైతే గవర్నమెంట్ నుంచి ఈ యొక్క డబ్బులు రిలీజ్ ఆర్డర్ రాగానే డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడతాయి. మీరు ఈ జిరాక్స్ అన్ని సిద్ధం చేసి పెట్టుకుంటే మరి ఇవాళ రేపు మనకి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తారు. కాబట్టి మీరు వెంటనే అప్లై చేసుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా యొక్క విషయాన్ని గమనించండి. దీంతో పాటుగా దీనికి కూడా మరి 6 దశల ధృవీకరణ అనేది పరిగణలోకి తీసుకోవడం అయితే జరిగింది. మీ యొక్క 6 దశల ధృవీకరణకి లోబడి ఉంటేనే మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో అయితే జమ అవడం అయితే జరిగిందనమాట, జరుగుతుందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.